మేడం, ఇక చివరి రాశి Meena Rashi. Meena Rashi వారికి ఏ విధంగా ఉంది జూన్ మాసం చెప్పండి.
Meena Rashi వారికి కొంతవరకు మిశ్రమ ఫలితాలే అయినప్పటికీ అంత బాగుండదనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రాశికి అధిపతి నాలుగో ఇంట్లో ఉన్నప్పటికీను సెకండ్ లార్డ్ అంటే ఏంటి, మనకి కుజుడేమో స్తంభించిపోయి ఉన్నారు. సో తప్పక కుటుంబ పరిస్థితి కానీ లేకపోతే దాంపత్య జీవితంలో కానీ అనుకూల పరిస్థితి, ప్రతికూల పరిస్థితి అనే చెప్పొచ్చు అనమాట. అంటే ఏంటంటే అది కోర్టు వరకు వెళ్ళే లేకపోతే బయట వాళ్ళు వచ్చి ఇంటర్ఫియర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే వీళ్ళు చేసే పనిలో కూడాను కొంతవరకు ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు సన్ సిక్స్త్ లార్డ్ కూడా మనకి ఏంటంటే థర్డ్ నుంచి మనకి ఫోర్త్ కదా జూపిటర్తో కలుస్తున్నారు, కంబస్ట్ అవుతారు ఈ మంత్ అంతాను. అంటే second half of this month అంతా బాగుండదు వీళ్ళకి, ఎస్పెషలీ దేంట్లో అంటే హెల్త్ రీత్యా. అండ్ ఆల్సో మనకి కనిపించేది ఏంటంటే ఫైనాన్షియల్ స్ట్రెయిన్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. మొదటి వారం అంటే ఆల్మోస్ట్ ట్వంటీ నైన్త్ వరకు థర్డ్ లార్డ్ ఏమో సెకండ్లోనే ఉన్నారు, సెకండ్ లార్డ్ ఏమో ఫస్ట్ వీక్లో స్తంభించిపోయి ఉన్నారు, అంటే నీచిపడి ఉన్నారు. సో అక్కడ ఖర్చులు అనేవి విపరీతంగా కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే టెన్త్ లార్డ్తో పాటు అన్నీ కలిసి ఉన్నాయి కనుక కెరియర్ పాత్లో కూడా కొంతవరకు వీళ్ళకి ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. లక్కీగా ఏంటంటే కొంతవరకు వీళ్ళకి ఆపర్చునిటీస్ అనేవి వస్తాయన్నమాట. అంటే ఏంటి, మనం నైన్త్ లార్డ్ కూడా నేను అదే అంటున్నాను, నైన్త్ లార్డ్ కూడా మనకి స్తంభించిపోయి ఉన్నారు.
ఓకే.
సో ఇవి ఏంటంటే ఆఫ్టర్ అంటే సెవెంత్ అనుకుందాము, కొంతవరకు బాగుంటుంది. కానీ అక్కడ కూడా లోన్స్ తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఉద్యోగంలో అంటే ఏంటంటే వాళ్ళకి strain, not only financial strain, mental strain కూడా ఉంటుంది. అంటే ప్రెషర్ అనేది, వర్క్ ప్రెషర్ చాలా ఎక్కువ కనిపిస్తుంది. కొత్త ఆపర్చునిటీస్ వచ్చినప్పటికీ వీళ్ళకి శ్రమ అనేది చాలా అధికం ఉంది, చేయలేకపోతారు వాళ్ళు అనుకుందాం. అంటే కాలయాపన అనేది కొంచెం ఎక్కువ కనిపిస్తుంది కూడాను. టూరిజం ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి బాగుంటుంది to a certain extent, especially travel industry, travel and టూరిజంలో ఉన్న వాళ్ళకి. అలాగే మనం చూసాము అంటే మార్స్ అంటే సెకండ్ అండ్ లార్డ్ కిందకు దిగుతున్నారు, సిక్స్త్లో పడుతున్నారు. సో నోటి దుడుసు ఫస్ట్ వద్దు, కోపతాపాలకి వెళ్ళొద్దు అసలు. అంటే పేషెన్స్గా ఉండడం అనేది కొంతవరకు నేర్చుకోవాలి అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే సిక్స్త్కి వెళ్తున్నారు, దాంతోపాటు కేతుతో పాటు ఉంటున్నారు అనమాట. సో తప్పక ఏంటంటే ఫైనాన్షియల్ స్ట్రెయిన్ అనేది చాలా ఎక్కువ కనిపిస్తుంది. అలాగే హెల్త్ రీత్యా కొంతవరకు వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. లాంగ్ టర్మ్గా హెల్త్ రీత్యా వాళ్ళు బాధపడే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక తప్పక సొల్యూషన్ అనేది కొంచెం తక్కువే. అండ్ కోర్ట్ కేసెస్ ఉన్న వాళ్ళకి తప్ప కొంచెం ప్రాబ్లమాటిక్గానే ఉంటుంది ఈ మంత్. అంటే మెంటల్ స్ట్రెయిన్ ఎక్కువ, ఫైనాన్షియల్ స్ట్రెయిన్ ఎక్కువ, రెండు ఎక్కువ అయినప్పుడు కొంచెం అన్నీ కష్టమే. కొత్తగా ఏదైనా స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ కొంతవరకు కొంచెం బెటర్గా ఉంటుంది. ఎందుకంటే సెవెంత్ లార్డ్ ఫోర్త్ లార్డ్ ఇప్పుడు కూడానే ఉంటున్నారు, అంటే ఫోర్త్లోనే ఉంటున్నారు. So to a certain extent ఇంట్లో ఉన్న పెద్దల హెల్త్ కొంతవరకు కుదుటపడే ఛాన్సెస్, అలాగే వాళ్ళు కొంచెం సపోర్ట్ ఇచ్చే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తున్నాయి అన్నమాట ఈ మంత్లో. కానీ కూడా ఏంటంటే ఏదైనా పట్టుదలకు వెళ్ళొద్దు. అండ్ ఆల్సో ఏంటంటే don't cross your limits, ego క్లాషెస్కి వెళ్ళొద్దు అనేది వీళ్ళకి సూచన. ఎందుకు ఎక్కువ దాంపత్య జీవితంలో ప్రాబ్లమ్స్ ఉండే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో ఉద్యోగ రీత్యా ఉద్యోగం పోయే ఛాన్సెస్, ఎందుకంటే కొంతవరకు కట్ అయ్యే ఛాన్సెస్ అన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే కొత్త ఆపర్చునిటీస్ రావాలి అంటే కనుక తప్పక కొంచెం ఇంకా టైం పడుతుంది. మనం పరిహారాల విషయానికి వస్తే కనుక వీళ్ళు కూడా తప్పక శనికాళ్ళు పట్టుకోవాల్సిందే. ఏలినాడు శని ప్రభావం అనేది చాలా ఎక్కువ ఉంది. రెండో అంటే రెండో ఘట్టం కదా వీళ్ళకి, నెత్తిమి ఉన్నట్టే కొంత. సో అన్నిట్లోనూ ప్రెషర్ అనేది ఉంటుంది కనుక తప్పక శనికాళ్ళు పట్టుకోవడం మంచిది. అలాగే ఏంటంటే ఏం చేయాలి, నవగ్రహాల చుట్టూ శనివారం శనివారం ప్రదక్షిణ చేయడము, అలాగే ఒక పది మందికైనా చెప్పులు కొనిపెట్టడం చాలా మంచిది. అలాగే శనికి పులుపు అంటే చాలా ఇష్టం, మన చేత్తో వండి పెట్టడం ఇంకా మంచిది. ఈ కాలంలో అన్నదానం కన్నా మించిన దానం లేదు. సో తప్పక అన్నదానం చేయడం అనేది మంచిది. అలాగే ఏంటంటే గోవులోనే మనం అన్ని నైన్ ప్లానెట్స్ చూసుకుంటాం. వీళ్ళకి కొంచెం ఫలితాలు కొంచెం అంత బాగాలేదు కనుక గోవుకి ఆహారం పెట్టడం, ఎవ్రీ థర్స్డే ఆహారం పెట్టడం ఇంకా మంచిదన్నమాట.
సో కలర్స్ విషయం చెప్పండి.
కలర్స్ విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళ ఎల్లో వాడడం ఇంకా మంచిది. అలాగే ఏంటంటే ఎల్లోతో పాటు మనం బ్రౌన్ కూడా వాడుకుంటే ఇంకా మంచిది. వాటరీ కలర్స్ మనం ఎప్పుడు చెప్పుకుంటాము, కానీ ఇప్పుడు ఎర్త్ కలర్స్ చెప్తున్నాను ఎందుకంటే ఎయిర్ కలర్స్ కూడాను, ఎందుకంటే మెర్కురీ, సన్ అన్నీ కూడా మనకి ఫోర్త్ హౌస్లోకి ఈ రాశికి అధిపతితో ఉంటున్నారనమాట. సో అందుకోసమని ఎక్కువ browns, and also we can see Mars also getting down to sixth. So browns and yellows వాడడం మంచిది.
సో Meena Rashi వారికి కాస్త మిశ్రమ ఫలితాలనే చెప్పారు. కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. ఎల్నట్స్ అని ప్రభావం ఉంటుంది కాబట్టి ఇవన్నీ ఒడిదుడుకులు ఉంటాయి. దానికన్నా ముందు పరిహారాలు చెప్పారు, వాటిని ఫాలో అవుతూనే జాతకాల్ని పరిశీలించుకొని పరిహారాలు చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మంత్ మాస ఫలితాలతో మళ్ళీ ఆర్బి సుధ గారితో కలిసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.